రంగారెడ్డి జిల్లా పీడీ యాక్ట్లో జైలుకు వెళ్ళొచ్చిన బుద్ధిరాలే. చోరీ కేసులో ఇద్దరు నిందితులను రాజేంద్రనగర్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ నెల 16వ తేదీన బుద్వేల్ ఎక్స్టెన్షన్ వద్ద రాత్రి ఓ మహిళ బస్టాప్లో నిలబడి ఇద్దరు దుండగులు కింద పడేసి ఆమె వద్ద ఉన్న గొలుసును అపహరించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు డిఐ గంగాధర్ ఆధ్వర్యంలో దర్యాప్తు ప్రారంభించారు. ఈ నేపథ్యంలో తిమ్మాజిపేటకు చెందిన ముదావత్ పాండు, ముదావత్ సేవియాను అరెస్ట్ చేశారు. పాండు గతంలో 21 కేసుల్లో, సేవియా 18 కేసుల్లో నిందితుడిగా ఉన్నట్టు డీసీపీ శ్రీనివాస్ వెల్లడించారు. ఇద్దరిపై పీడీ యాక్ట్ గతంలో నమోదై జైలు కూడా వెళ్ళొచ్చారని తెలిపారు. వీరిద్దరు కలిసి గతంలోనూ 2022, 2023లో, తాజాగా ఈ నెల 16వ తేదీన ఒకే చోట చోరీ చేయడం గమనార్హం. బయటకు వచ్చిన తర్వాత రాజేంద్రనగర్, శంషాబాద్, షాద్నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆరు చోరీలు చేశారని, ఈ మేరకు నిందితుల నుంచి 58 తులాల బంగారం స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. దాని విలువ 11 లక్షలు ఉంటుందని డీసీపీ శ్రీనివాస్ పేర్కొన్నారు. కేసు ఛేదనలో మైలార్దేవ్పల్లి పోలీస్ స్టేషన్ ఏఎస్ఐ అబ్దుల్లా, అదేవిధంగా సీసీఎస్కు చెందిన వసంత్, చంద్రయ్య మంచి ప్రతిభ చూపించారని, వారికి త్వరలో సిపి ద్వారా ప్రశంసాపత్రం అందజేస్తామన్నారు. బాధితులకు ఈ రోజే వారి సొత్తును అందజేస్తామని డీసీపీ తెలిపారు.
అయినాడు. అతను 2 సంవత్సరాల జైలు శిక్ష కూడా అతని మీద శిక్ష విధించారు. ప్లస్ వీళ్ళిద్దరిని కూడా పీడీ యాక్ట్లో కూడా పంపించడం జరిగింది. అయినా వీళ్ళు మార్చుకోలే, మన దగ్గరికి మళ్ళీ వచ్చారు. ఇది ఫోర్త్, మన దగ్గర రాజేంద్ర నగర్ ఏరియాలో ఫోర్త్ అఫెన్స్. షాద్ నగర్ అండ్ శంషాబాద్, ఈ మొత్తం ఆరు కేసులలో కూడా ఈరోజు గోల్డ్ రికవరీ చేయడం జరిగింది. 15 తులాలు 11 లక్షల రూపాయల వాల్యూ ఉన్నది. ప్లస్ అది ఈ రోజు విక్టిమ్స్ వచ్చారు ఇక్కడికి, వాళ్ళు ఐడెంటిఫై చేయించుకున్నాము. ఈ రోజే కోర్టులో డిపాజిట్ చేసి వీలైతే ఈ రోజు లేదా రేపే ఆ విక్టిమ్స్కి గోల్డ్ అందించడం జరుగుతూ ఉంది. Thank you.